Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఉపయోగపడే అద్భుతమైనటువంటి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు చాలా కొత్తగా ఉంటాయండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటాయి. మీ పనులన్నీ కూడా సులువుగా చేసుకోవచ్చు. ఈ టిప్స్ వలన మీకు టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకోవచ్చండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇచ్చే లైక్ అనేది నాకెంతో సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము వాషింగ్ మిషన్లో బట్టలు ఉతికినప్పుడు తెల్ల బట్టలు కూడా మిగిలిన వాటితో కలిపి ఉతికేస్తూ ఉంటాం కదా. అలా ఉతికినప్పుడు ఆ తెల్ల బట్టలకి మిగిలిన వాటికి ఉండేటటువంటి మురికి కూడా అంటుకొని అవి మరింత కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అలాంటప్పుడు తెల్ల బట్టలు అనేవి కూడా మురికిపోకుండా కూడా ఉంటాయి. అలా కాకుండా తెల్ల బట్టలు కూడా తెల్లగా మురికిపోయి మళ్ళీ ఎలాంటి మరకలు మచ్చలు లేకుండా తెల్లగా తళతళలాడుతూ రావాలంటే ఇలా ట్రై చేయండి. ఇలా మన వాషింగ్ మిషన్లో వాడే పౌడర్ కానీ లిక్విడ్ కానీ ఉంటుంది కదా, ఆ పౌడర్ని నేను ఇక్కడ ఒక బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత మనకి వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడా కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆ పౌడర్లో వేసుకుని రెండు కలిసేలాగా కలుపుకోవాలి.
వాషింగ్ మిషన్లో వేసుకోవాలి.
తర్వాత ఇప్పుడు ఈ పౌడర్ని మనము ఎప్పటిలానే మళ్ళీ మామూలుగా వాటర్ వదులుకొని వాషింగ్లో పెట్టి మనకి వాష్ చేసుకోవాలండి.
తర్వాత మనము
ఇలా వాష్ చేసినట్లయితే తెల్ల బట్టల మీద ఉండేటటువంటి మురికంతా కూడా పూర్తిగా పోతుంది. ఒక్కొక్కసారి మనకి బట్టల మీద పచ్చడి మరకలు కానీ లేదంటే తుప్పు మరకలు కానీ కూర మరకలు కానీ అంటుతూ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా ఇలా ఉతికినట్లయితే పూర్తిగా పోతాయి. మనం ఇందులో వంట సోడా వేసుకున్నాం కదా, ఈ వంట సోడా అనేది బట్టల మీద ఉన్నటువంటి మచ్చలు మరకలు ఇంకా ఏవైనా పచ్చడి మరకలు లాంటి జిడ్డు మరకలు లాంటివన్నీ కూడా పూర్తిగా పోగొడుతుందండి. అంతేకాకుండా బాగా మాసిపోయినటువంటి పిల్లల స్కూల్ డ్రెస్సులు ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా మనము ఇలా వాషింగ్ మిషన్లో వేసి మనం ఉతికినా కూడా మనకి వాటి మీద ఉండేటటువంటి మురికంతా కూడా పోయి బట్టలన్నీ కూడా తెల్లగా మెరుస్తాయండి. తెల్ల బట్టలు మనము కష్టపడి మళ్ళీ మనము బయట ఉతికే పని లేకుండా ఇలా సింపుల్గా ఈజీగా మనము వాషింగ్ మిషన్లో ఉతుక్కోవచ్చండి. చూడండి, ఇక్కడ మిగిలిన బట్టలతో కలిపి ఉతికినా కూడా ఎంత తెల్లగా మెరుస్తూ వచ్చినాయో మీరే చూస్తున్నారు కదా. మనము బట్టలు ఉతకడం అనేది చాలా కష్టపడుతూ ఉంటాము. బయట ఉతికినప్పుడు మనకి చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది. కష్టపడకుండా మనకి అస్సలు శ్రమ లేకుండా ఇలా ఈజీగా తెల్ల బట్టలు మళ్ళీ తెల్లగా కొత్త వాటిలా మెరిసేలాగా చేసుకోవచ్చండి. ఈ సింపుల్ టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది. వంట సోడా అనేది మనకి బట్టల మీద ఉన్నటువంటి మురికిని ఇంకా ఏవైనా సరే మచ్చలు లాంటివి కానీ లేదంటే పసుపు మరకలు లాంటివి అన్నిటిని కూడా పూర్తిగా పోగొడుతుందండి. ఈ టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము ఇలాంటి ఇనుప అట్ల పేనాలు అనేవి వాడుతూ ఉంటాం కదా, ఇవి చపాతీలు వేసుకోవడానికి లేదంటే దోశలు వేసుకోవడానికి వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి మనము ఈ పేనాన్ని వాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టినప్పుడు వాటికి ఎంతో కొంత మన తుప్పు అనేది పట్టేస్తుంది. ఈ తుప్పు పట్టిపోయినటువంటి పేనం అనేది మళ్ళీ మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. కొత్త పేనం లాగా మళ్ళీ మనం చేసుకోవచ్చండి. ఏం లేదండి, ముందుగా మనకి ఒక షాంపూ ప్యాకెట్ ఏదైనా తీసుకుని ఇలా దాన్ని కట్ చేసేలాగా పెనం మీద వేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెనాన్ని పెట్టుకోవాలి. తర్వాత దాని మీద వంట సోడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇందులోనే ఒక నిమ్మకాయను సగానికి కట్ చేసి ఇలా మొత్తం రసం అంతా పిండుకోవాలి. తర్వాత నిమ్మ చెక్క కూడా దాని మీద వేసేసి ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. ఇదంతా కూడా ఇలా మొత్తం పెనమంతా కలిసేలాగా మొత్తం ఒక స్పూన్ తీసుకుని దీని అంతా కలుపుకోవాలండి. ఇలా చేసేటప్పుడు స్టవ్ అనేది ఫ్లేమ్ని మనము సిమ్లో ఉంచుకొని చేసుకోవాలి. ఇలా తిప్పుతూ ఉన్నట్లయితే మనకి కొంతసేపటికి ఆ చుట్టూ ఉన్నటువంటి జిడ్డు లాంటిదంతా కూడా పోతుందండి. తర్వాత మనము దోశలు వేసుకున్నప్పుడు ఆ పెనానికి అంటుకుపోయి మాడిపోతూ ఉంటాయి కదా ఒక్కొక్కసారి, అలా మాడిపోయినటువంటిదంతా కూడా మనకి ఇలా చేయడం వల్ల నీట్గా వచ్చేస్తుంది. తర్వాత మనకి పెనం అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలా మొత్తం అంతా తిప్పుతూ ఉన్నట్లయితే మనకి కొంతసేపటికి ఆ నొరగంతా కూడా తగ్గిపోయి మనకి వాటర్ అనేది మొత్తం అంతా ఆవిరైపోతుంది. తర్వాత దాన్ని మనము స్టవ్ మీద నుంచి దించేసి మళ్ళీ మనము తర్వాత నార్మల్ వాటర్తో ఒకసారి పెనాన్ని క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే ఇంకా దాని మీద ఉండేటటువంటి మురికి అంతా కూడా పోతుంది. తర్వాత ఏదైనా ఒక గ్రీన్ స్క్రబ్బర్ తీసుకుని ఇలా మనము వాటర్తో వాష్ చేసుకోవాలి. లేదంటే కొంచెము విమ్ లిక్విడ్ జెల్ వేసుకుని వాష్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా పెనం మీద ఉండేటటువంటి జిడ్డు ఇంకా మురికి ఇంకా మాడిపోయిందంతా కూడా నీట్గా క్లీన్ అవుతుంది. తర్వాత ఇదంతా కూడా మనకి పెనం కొంచెము తడి ఆరిపోయిన తర్వాత దాని మీద మనము ఆయిల్ అప్లై చేసేసి ఒక నైట్ అంతా అలాగే ఉంచి మార్నింగ్ కనుక మనము దోశలు కానీ వేసుకున్నట్లయితే మనకి దోశలు అనేవి చాలా పలచగా వస్తాయి. అంతేకాకుండా పెనానికి అతుక్కుపోకుండా కూడా ఉంటాయి. మనము చపాతీలు కూడా ఇలాగే కాల్చుకోవచ్చు. తర్వాత ఇలాంటి ఇనప పెనాలు అనేవి వాడకుండా పక్కన పెట్టినప్పుడు మనము ఇలా ఆయిల్ అప్లై చేసి ఒక కవర్లో స్టోర్ చేసుకుంటే తుప్పు పట్టకుండా ఉంటుంది. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి బాత్ సోప్ ఏదైనా సరే ఒకదాన్ని తీసుకొని మనకి కొబ్బరి తురిమేది కానీ ఇలా క్యారెట్ తురిమేది ఉంటుంది కదండి గ్రేటరు, దాన్ని తీసుకొని ఇలా సోప్ని ఇలాగా మనం చిన్నగా తురుముకోవాలి. ఇలా మనం సోప్ అంతా తురుముకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో మనం కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. తర్వాత అందులో మనం ఇప్పుడు తురిమి పెట్టుకున్నాం కదా సోపు, ఈ తురుమంతా కూడా వేసుకోవాలండి. ఇలా మనం స్పూన్ పెట్టి కలుపుతూ ఉన్నట్లయితే కొంతసేపటికి అదంతా కూడా మనకి గట్టిగా చిక్కగా మారుతుందండి. ఇలా కొంచెము చిక్కగా మారినటువంటి సోప్ ఉంది కదా, ఇప్పుడు మనము స్టవ్ కట్టేయాలి. తర్వాత ఇలా పేపర్ నాప్కిన్స్ ఒక 2-3 తీసుకుని మనం ఇలా సబ్బుని కరిగించి పెట్టుకున్నాం కదండి, ఇదంతా కూడా లిక్విడ్ని ఇలా మనం పేపర్ నాప్కిన్స్ మీద మొత్తం అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పేపర్ అంతా కూడా పడేలాగా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మనకి ఎన్ని పేపర్స్ అయితే అవసరం అవుతాయో అన్ని పేపర్స్ని ఇలా ఈ లిక్విడ్ తోటి పేపర్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నాం కదా, ఇప్పుడు పేపర్స్ని ఒక రోజంతా కూడా మనము ఎండలో పెట్టామనుకోండి, ఇవి పూర్తిగా ఎండిపోతాయండి. ఇలా ఎండిపోయినటువంటి పేపర్ నాప్కిన్స్ ఉన్నాయి కదండి, ఇవి ఇప్పుడు సోప్తో తయారు చేసినటువంటి పేపర్స్ అన్నమాట.
చూడండి, ఇలా ఎండిపోయినటువంటి పేపర్ నాప్కిన్స్ మనము ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క దాన్ని నేను 4 పార్ట్లుగా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మనము డిస్పోజబుల్ బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మనము ఎక్కువగా టూర్స్ కానీ జర్నీస్ కానీ వెళ్ళినప్పుడు, ముఖ్యంగా బస్సుల్లోనూ ట్రైన్లోనూ జర్నీ చేసినప్పుడు మనకి సోప్ అనేది ఎక్కడా కూడా ఉండదు కదండి. ఒక్కొక్కసారి సోప్ అనేది ఉన్నా కానీ మళ్ళీ మనం అది టచ్ చేయడానికి కొంత మనకి ఇబ్బంది కలుగుతుంది కదా. అంటే మనము వేరే వాళ్ళు పట్టుకునేది మనకు పట్టుకోవాలంటే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మన దగ్గర కనుక ఇలా సోప్ పేపర్స్ కనుక ఉన్నట్లయితే ఒక సోప్ పేపర్ని తీసుకుని మన దగ్గర ఎలాగో వాటర్ బాటిల్ ఉంటుంది కదా, కొద్దిగా ఈ సోప్ పేపర్ని తీసుకుని వాటర్ కొద్దిగా పోసుకొని మనము చేతులని వాష్ చేసుకోవచ్చండి. ముఖ్యంగా జర్నీస్ అప్పుడు ఇలా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ సోప్ పేపర్స్ అనేవి మనకు చాలా బాగా యూజ్ అవుతాయండి. చూడండి, ఇక్కడ ఇలాగా బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుని మనము ఇదే బాక్స్ని హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదంటే మనకి ట్రావెలింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఆ బ్యాగ్స్లో ఎక్కడైనా సరే ఒక జిప్లో పెట్టుకుని పట్టుకెళ్ళొచ్చు. ఇలా కొద్దిగా వాటర్ పోసుకుంటే ఈ సోప్ అనేది మనకి చాలా నురుగు వస్తుంది. చూడండి, ఇలా వాష్ చేసుకుంటున్నాం కదండి. ఇలా వాష్ చేసుకుంటే మనకి సోప్ అనేది అవసరం లేకుండానే ఇలా వాష్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మనము ఫుడ్ తినాలి అనుకున్నప్పుడు చేతులను వాష్ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు మన దగ్గర సోప్ అనేది అందుబాటులో లేనప్పుడు ఇలా సోప్ పేపర్స్ కనుక తీసుకెళ్ళామనుకోండి మనకి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. అక్కడే చేతులనేవి వాష్ చేసుకుని మన ఫుడ్ అనేది తీసుకోవచ్చు. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకుని ఇలా స్టోర్ చేసుకోవచ్చండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈసారి ఎప్పుడైనా సరే మీరు ప్రయాణాలప్పుడు ఇలా చేసుకుని తీసుకువెళ్ళండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మిక్సీ జార్లు అనేవి మనం రోజు కూడా వాడుతూ ఉంటాం కదా. ఇందులో మనము ఏవైనా మసాలాలు కానీ పొడులు కానీ చేసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా ఎక్కువగా మనం ఇవి వాడినప్పుడు ఒక్కొక్కసారి వాటికి ఉండేటటువంటి బ్లేడ్లు అనేవి అరిగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మళ్ళీ మనము అందులో ఏం వేసినా కానీ మనకి త్వరగా మనకి పొడులు కాకుండా లేదంటే మెదగకుండా ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా మనము మిక్సీ జారు ఉండేటటువంటి బ్లేడ్లు అనేవి చాలా పదునుగా మార్చుకోవచ్చు. ఏం లేదండి, మన దగ్గర ఇలా సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదా, సిల్వర్ ఫాయిల్ని ఇలా చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఒక 4-5 ఇలాగ చేసుకున్న తర్వాత వాటిని ఇలా మిక్సీ జార్లో వేసి కొద్దిగా వాటర్ పోసి మనం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మనకి ఇవి మిక్సీ పట్టడం వల్ల చిన్న చిన్న ముక్కలుగా మారుతాయండి. అలా ముక్కలుగా మారినప్పుడు మనకి జార్స్ అనేవి చాలా పదునుగా వస్తాయండి. చూడండి, ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా మారినాయి కదండి. మనం మిక్సీ జార్ని చూసినట్లయితే లోపల ఉన్నటువంటి బ్లేడ్లు అనేవి చాలా పదునుగా కూడా ఉంటాయి. ఇలా మనకి సిల్వర్ ఫాయిల్ కనుక అందుబాటులో లేకపోతే మనము ఫుడ్ ఆర్డర్ చేసుకున్నప్పుడు సిల్వర్ ఫాయిల్ అనేది వస్తూ ఉంటుంది కదా. అంతేకాకుండా టీ పౌడర్ అలాంటివి కొన్నప్పుడు ఆ ప్యాకింగ్ లోపల కూడా ఇలాంటి సిల్వర్ ఫాయిల్ వస్తుంది కదా, దాన్ని పారేయకుండా ఇలా వాడుకోవచ్చు. సిల్వర్ ఫాయిల్ వల్ల మిక్సీ జార్లోని బ్లేడ్లు అనేవి చాలా పదునుగా మారుతాయి. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని కొత్త టిప్స్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.